చెప్పలేము. అయితే పర్సంటేజ్ వైజ్ చూసినప్పుడు మరి ninety eight point three five అంటే చాలా పెద్ద పర్సంటేజ్ ఆఫ్ సెటిల్మెంట్ అది. మనం ఏ ప్రామిస్ చేసినా ఆ ప్రామిస్ని తొంభై ఎనిమిది పాయింట్ మూడు ఐదు శాతం మనం ఆ, నెరవేర్చుకున్నాం. అదేవిధంగా మెచ్యూరిటీస్కి వచ్చేసరికి తొంభై మూడు పాయింట్ నాలుగు ఎనిమిది శాతం మనం క్లెయిమ్స్ని పరిష్కరించినామండి. ఆ తొంభై మూడు పాయింట్ నాలుగు ఎనిమిది పర్సెంట్ కూడా మెచ్యూరిటీలో వచ్చే సమస్య ఏంటంటే ఇరవై ఏళ్ళు ఇరవై ఐదేళ్ల క్రితం ఏదైతే పాలసీదారులు పాలసీలు చేశారో ఆ వాళ్ళంతా వేరే ఇంటికి వెళ్ళిపోవటం, అప్పుడు కిరాయిలో ఉంటే ఇప్పుడు కొత్తగా ఇల్లు కట్టుకోవటం, అప్పుడు ఒకవేళ ఒక చోట ఉద్యోగం చేస్తుంటే ఇప్పుడు ఇంకో చోటకి ఉద్యోగానికి మారటం, ఇట్లాంటి పరిస్థితుల వల్ల వాళ్ళు వేరే వేరే చోట్లలో ఉండి మనకి చాలా మటుకు అడ్రస్లు దొరకనివి, ఫోన్ నంబర్లు అవైలబుల్ లేని కేసులే దీంట్లో చాలా ఉంటాయండి. ఈ ఆరు పాయింట్ ఐదు రెండు పర్సెంట్ ఏదైతే ఇది ఉందో తక్కువ ఉందో దీంట్లో ఉన్న విషయం సమస్య అదే అనమాట. సో అయినా కూడా మనమే మెచ్యూరిటీలో కానీ డెత్ క్లెయిమ్స్లో కానీ సెటిల్మెంట్ రేషియోలో మనదే టాప్ ఉంది. అదేవిధంగా ఫ్రెండ్స్, మనం రెండు లక్షల ఇరవై ఒక్క వేల కస్టమర్లకి మనము లాస్ట్ ఇయర్ సెటిల్మెంట్స్ చేస్తే రెండు లక్షల ముప్పై వేల రెండు వందల డెబ్బై రెండు కోట్లు మనం పేమెంట్ చేసినాం. అంటే దాదాపుగా రెండు లక్షల ముప్పై రెండు వేలు రెండున్నర లక్షల కుటుంబాలని మనం ఆదుకున్నాం. ఈ గొప్పతనం అంతా కూడా field force agents, development officers, C L Is, లికాస్ మిమ్మల్ని ఎవరైతే మరి మోటివేట్ చేస్తారో వాళ్ళందరిదే. ఎందుకంటే మీరు తెచ్చి దాన్ని మరి ఆ ఆ ప్రామిస్ని మళ్ళీ నెరవేర్చారు. ఆ ప్రామిస్ని ఆపద వచ్చినప్పుడు మళ్ళీ వాళ్ళకి అందజేసేంత వరకు మీరు బాధ్యత చూపించారు కాబట్టి అది గొప్పతనం మరి ఫీల్డ్ ఫోర్స్కే. అదేవిధంగా దాన్ని కంప్లీట్ చేసిన స్టాఫ్కి కూడా మనం తక్కువ క్రెడిట్ ఇవ్వలేము, ఎందుకంటే మనం తేవటమే కాదు దాన్ని కంప్లీట్ చేయడం కూడా ముఖ్యమైన విషయమే. కాబట్టి ఇందులో స్టాఫ్ది ఫీల్డ్ ఫోర్స్ కూడా సమాన భాగస్వామ్యం ఉంది. ఇద్దరిని నేను అభినందిస్తున్నా ఫ్రెండ్స్. అదేవిధంగా మరి లాస్ట్ ఇయర్ రెండు లక్షల డెబ్బై వేల ఏజెంట్లు మనం రిక్రూట్ చేసుకున్నాం. ప్రైవేట్ సంస్థలు కూడా లాస్ట్ ఇయర్ బాగానే చేయగలిగినాయి. అయితే ఎంత చేసినా కూడా మనం ఒక LIC కంపెనీ టోటల్గా, LIC కార్పొరేషన్ టోటల్గా మరి పద్నాలుగు లక్షల ఏజెంట్లు కలిగి ఉంటే ప్రైవేట్ సంస్థలు అన్నీ కూడా దాదాపుగా ఆ రేంజ్లోనే పదమూడు లక్షల చిల్లరలో వాళ్ళు కూడా వాళ్ళ ఏజెంట్లు కలిగి ఉన్నారు. విషయం ఏంటంటే విశేషం ఏంటంటే ప్రైవేట్ సంస్థలు అన్నింటినీ ఒక గాట కట్టి వాళ్ళ మార్కెట్ షేర్ కొలుస్తారు. LICని ఒక్కదాన్నే ఒక పక్కన పెట్టి మార్కెట్ షేర్ కొలుస్తారు. ఎందుకు LIC ఒక్కదాన్ని, ఎస్బీఐ ఒక్కదాన్ని, మ్యాక్స్ లైఫ్ ఒక్కదాన్ని కొలవరు? కొలిస్తే వాళ్ళు ఆవగింజంత కూడా ఉండదు, అంటే point zero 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 one percent ఉంటుంది మార్కెట్ షేర్ వాళ్ళకి. అయినా కూడా అన్ని కట్టగట్టుకొని వచ్చినా కూడా LICనే అన్నిటికంటే ముందుంది ఫ్రెండ్స్.
ఆ గొప్పతనం అంతా కూడా మరి మన సంస్థది, మన అందరిది. అదేవిధంగా మరి మన సంస్థలో భాగస్వాములైన ఐడిబిఐ కానీ తర్వాత ఇతర వాళ్ళు బ్యాంకులు కూడా మన దాంట్లో ఉన్నారు చాలామంది. మన మనలో వాళ్ళకి మన పార్ట్నర్షిప్ వాళ్ళకు ఉంది కాబట్టి వాళ్ళు కూడా మన ఫ్యామిలీ మెంబర్సే. మరి ఆ విధంగానే ఐడిబిఐ మనకు కార్పొరేట్ ఏజెంట్గా ఎంతో బిజినెస్ ఇస్తుంది, కోట్లలో ఐడిబిఐ బ్యాంక్ బిజినెస్ ఇస్తుంది. ఖమ్మం విషయానికి వస్తే సార్ బ్రాంచ్ నుంచి కూడా మనకి మంచి బిజినెస్ వస్తుంది ప్రతి ఏడు. నేను సార్ని అభినందిస్తున్నా, మీ టీంని అభినందిస్తున్నా. Thank you so much. అదేవిధంగా మరి మీరు ఇంకా మీ తోడ్పాటును అందిస్తూ ముందుకు పోవాలని నేను ఆశిస్తున్నా. మరి ఫ్రెండ్స్, అయితే ఈ సందర్భంగా నేను ఒక చిన్న అనౌన్స్మెంట్ చేద్దాం అనుకుంటున్నా. ఖమ్మంలో నిన్నటి దాకా, రాత్రి దాకా కూడా చాలా భయానకరమైన పరిస్థితులు ఉన్నాయి. వరద బీభత్సం మనల్ని చుట్టుముట్టింది. మరి ఎంతోమంది ఆపన్నులు మరి వారి వారి సహాయాల కోసం ఎదురు చూసే వాళ్ళు ఉండి ఉండొచ్చు. మన బ్రాంచ్కి పన్నెండు వందల యాభై మంది ఏజెంట్లు ఉన్నారు. అంటే మనం చాలా పెద్ద టీం, పెద్ద ఫోర్స్. ఒకవేళ మన వాళ్ళు ఎవరైనా ముందుకు వచ్చి తలుచుకొని, సార్ మేము ఆ సహాయ కార్యక్రమంలో మేము మా వంతు కృషి చేస్తామని ఎవరైనా ఏజెంట్స్ నుంచి కొంతమంది ఒక నలుగురు ఐదుగురు పది మంది టీం లాగా ఫామ్ అయ్యి వస్తే ఆర్థికంగా సహాయం అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మేము బయటకు వచ్చి ఆఫీస్ బయటకు వచ్చి ఆఫీస్ స్టాఫ్ పని చేయలేరు, చేసే అవకాశం ఉండదు. కాబట్టి మీరు ఫీల్డ్ వర్క్గా ఏదైనా చేయడానికి ముందుకు వస్తే దయచేసి ముందుకు రావాలని నన్ను కానీ ఏడిఎం గారిని కానీ సంప్రదించాలని చేసి కోరుతున్నా. ఆర్థికమైన సహాయం మేము అందరం తలా కొద్దిగా మేము కాంట్రిబ్యూట్ చేసుకొని గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఖమ్మంకి ఆపద వస్తే, మన కస్టమర్లకి ఆపద వస్తే మనకి ఆపద వచ్చినట్టే. వాళ్ళు మనకి మన సంస్థని నడపడానికి వాళ్ళ సహాయం ఉంది, వాళ్ళ సహకారం ఉంది. మనం మర్చిపోవద్దు. ఆపదలు ఉన్నప్పుడు మేము ఉన్నామని చూపిద్దాం. మనం మనం ఇచ్చే ఒక బ్రెడ్, ఒక బిస్కెట్ ప్యాకెట్ వాళ్ళకి ఆకలి తీర్చకపోవచ్చు, వాళ్ళ జీవితాలు మారకపోవచ్చు. కానీ ఇది ఒక మంచి జెస్చర్, అంటే మేము కూడా ఉన్నాం మీకు, మా సంస్థ కూడా మీతో ఉందని చెప్పడానికి అది ఉపయోగపడుతుంది. దయచేసి దీన్ని సీరియస్గా మరి ఆలోచించి ఒక నెల తర్వాత రెండు నెలల తర్వాత చేస్తే ఏమి ఉపయోగం ఉండదండి. వెంటనే ఈరోజు, రేపు, ఎల్లుండిలో మనం ఏమైనా చేస్తే వాళ్ళకి సహాయం అవసరం ఉంటుంది. ఈలో ఈ రెండు రోజుల్లో ఏం చేయలేకపోతే వాళ్ళది వాళ్ళే చేసేసుకుంటారు, తర్వాత మన సహాయం పెద్దగా అవసరం ఉండదు. దీని విషయంలో దయచేసి మరి లోకల్గా ఉన్న మంచి మంచి లీడర్స్ ఉన్నారు, ఏజెంట్లలో లీడర్షిప్ క్వాలిటీ ఉండి లీడర్ కాని వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరూ ఆలోచించి మరి దాని మీద కొంచెం ఫోకస్ పెట్టాలి. త్వరగా వీలైతే ఈ మధ్యాహ్నం వరకే ఒక కమిటీ లాగా ఫామ్ కాండి. మొదట నేనే ఆర్థిక సహాయం నా నుంచే ప్రారంభించుదాం. అయితే దీన్ని కొంచెం కార్యరూపం దాల్చడానికి మరి ఒకసారి అందరూ వస్తే మనం తర్వాత మాట్లాడుకుందాం. ఇది సమయం కాదని నేను భావిస్తున్నా. సో మరి ఈ సందర్భంగా నేను ఎక్కువ సమయం తీసుకున్నా అనుకుంటున్నా. మరి చీఫ్ గెస్ట్ గారు అంటే చీఫ్ గెస్ట్ గారిని.